స్తోత్రములు. ప్రేమ స్వరూపుడ, శాంతి స్వరూపుడ, కరుణామయుడవుగా. రూపుడ, శాంతి స్వరూపుడ, కరుణామయుడవుగా. మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా. సూర్యునిలో మా యేసుకే మహిమ మహిమ మన యేసుకే మహిమ మహిమ ఆ యేసుకే మహిమ మహిమ మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. జీవులలో ఆశలముల మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే మహిమ.
AIIC diocese పెద్దలైనటువంటి సెబాస్టియన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి బిషప్స్ గారికి, నా మిత్రుడు వినయ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్స్కి అందరూ కూడా నమస్కారం. మరి రాత్రి ఫోన్ చేసి జరుగుతున్నటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మాకున్నటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి పాస్టర్స్ అందరూ కూడా గెట్ టుగెదర్ పెట్టుకొని వారికి ఉన్నటువంటి సమస్యల పైన రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాము, మీటింగ్కి రావాల్సిందిగా కోరినారు. సో అందుకే నేను ఇక్కడ కూడా ఈ యొక్క మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. చాలా సంవత్సరాల నుండి కూడా తెలుసు సెబాస్టియన్ గారు. మరి మీకున్నటువంటి అనేక రకమైనటువంటి సమస్యలు ఆయన ఎన్నో పరిష్కరించడం కూడా నాకు తెలుసు. ఒకప్పుడు బోరబండలో చాలా పెద్దగా ఉండేది చర్చ్, అక్కడ కూడా నేను చాలా సందర్భాల్లో వెళ్ళడం జరిగింది. అనేక సార్లు కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం, పాస్టర్స్ గెట్ టుగెదరు, సెలబ్రేషన్స్ చాలా నేను పార్టిసిపేట్ చేశాను. మరి ఈరోజు మీకున్నటువంటి సమస్యల పైన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతోనే ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. అవి ఏమేమి అయితే మీ సమస్యలు ఉన్నాయో, అవి ఏవైతే గవర్నమెంట్ చేయగలిగే సమస్యలు ఏమైనా ఉంటే, పెండింగ్లో ఉన్నటువంటి ఉంటే, మీరు మీ అసోసియేషన్ తరఫున ఒక మెమోరాండం ఇస్తే నేను కూడా సెబాస్టియన్ గారితో పాటు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు సమస్యలు పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నాను. ఇంకా నువ్వంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామంటే మీ సపోర్ట్ కూడా ఉన్నటువంటి గవర్నమెంట్కి అవసరం. జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో మీ అందరికీ తెలుసు, దానం నాగేందర్ గారు పాత నగరానికి పరిచయస్తుడు, అనుభవం ఉన్నటువంటి పెద్ద నాయకుడు. మరి ఆయన మన సికింద్రాబాద్ పార్లమెంట్కి ఎంపీగా పోటీ చేయడం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మనందరం కలిసి కూడా మనకున్నటువంటి చర్చ్ మెంబర్స్, బంధువులు, మిత్రులు అందరి దృష్టి కూడా తీసుకెళ్ళి ఆయనను గెలిపించవలసిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అందరినీ. అండ్ సెబాస్టియన్ అన్న, మీకున్నటువంటి సమస్యలు తప్పకుండా నాగేందర్ గారి దృష్టి కూడా తీసుకెళ్దాం, గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్దాం. వీలైనంత వరకు చేయాల్సిన పనులన్నీ కూడా చేపిస్తామని చెప్పి మాటిస్తున్నాము. అండ్ సేమ్ టైం ఈ 6 గ్యారంటీస్ ఏవైతే గవర్నమెంట్ వాగ్దానం చేసిందో దానికి లక్షలాది మంది అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. మీ చర్చ్ మెంబర్స్ కూడా నాకు తెలిసి చాలామంది అప్లికేషన్స్ పెట్టుకొనే ఉంటారు. ఆఫ్టర్ ఎలక్షన్స్ అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా బెనిఫిట్స్ అందే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. మేము కూడా హెల్ప్ డెస్క్లు అన్నీ కూడా ఏర్పాటు చేసి జెన్యూన్ బెనిఫిషియరీస్ ఎక్కడ కూడా నష్టపోకుండా వాళ్ళందరూ కూడా బెనిఫిట్స్ పొందే విధంగా మేము మీ వాళ్ళకి బెనిఫిట్స్ అంటే గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే 6 గ్యారంటీస్ ఉన్నాయో అందరికీ అందే విధంగా మేము అది కూడా హెల్ప్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అండ్ మీ అందరితో పాటు ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఇంతమందిని పరిచయం చేసుకోవడం. అండ్ ఏ సమస్య ఉన్నా ఒక సోదరుడిగా మేము మీకు ఉంటామని చెప్పి మా దగ్గరికి ఎప్పుడైనా సరే మీరు రావచ్చు, సెబాస్టియన్ గారి త్రూ రావచ్చు. తప్పకుండా మీకున్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి నేను ఎప్పుడు అవైలబుల్ ఉంటానని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఆహ్వానించిన గారికి, చర్చ్ పెద్దలందరూ కూడా మనసారా కృతజ్ఞతలు. Thank you.